Welcome to Omega India T V news. మెదక్ పట్టణం తారకరామ నగర్ కాలనీలో అంబేద్కర్ నూట ముప్పై ఐదవ జయంతి వేడుకలు అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మాజీ కౌన్సిలర్ తిమ్మన్న గారి అనిల్ కుమార్, శ్రీధర్ యాదవ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు, అంబేద్కర్ సంఘం అధ్యక్షుడు కృష్ణయ్య, యూత్ అధ్యక్షులు ప్రభాకర్, చింటూ, దేవయ్య, నిఖిల్, సురేష్, రాజేందర్, గంగాధర్, దీప్తి, సత్యం, శివ, కర్ణాకర్, సామెల్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్, సాధిద్దాం సాధిద్దాం
జై భీమ్. సాధిద్దాం, అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం సాధిద్దాం. జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్. జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్,
జై భీమ్, జై భీమ్, జై జై భీమ్.
పెద్ద మనిషి ఇక్కడ ముందు పోవాలని చెప్పేసి అన్నారు.
అన్న ఒక్కొక్కరు దండ వేసుకోవడం, దండ వేయండి అందరు ఒక్కొక్కరు. ఇవ్వండి. సురేష్ సార్ ఒకటి ఇవ్వండి.
ఇగో దేవా, ఇగో దేవా గారు, ఇగో
యూత్ పిల్లలకి అందరికి శివ, యూత్ పిల్లలకి అందరికి, మహిళలకు
మేము మేము వేస్తాం కానీ తర్వాత ఇక మీరు అయిపోయిందా?
అయిపోయింది. మేము దిగు మేము దిగుతాము, మళ్ళా ఎక్కురి.
పెద్ద మనుషులు మీరు. అదే అన్న, మీరు కానీ అన్న.
సాధిద్దాం సాధిద్దాం. జై భీమ్.
ఏదో నువ్వు గడి దిగి.
అయ్యి అందరికి మంచి చంటి పంచేసి, చంటి అందరికి మంచేసి. ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు. Thank you. జై భీమ్.
జై భీమ్.
సాధిద్దాం సాధిద్దాం
అంబేద్కర్ ఆశయాన్ని సాధిద్దాం, అంబేద్కర్ ఆశయాన్ని సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం సాధిద్దాం. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను.
నమస్కారం. ఇక్కడ విచ్చేసిన ప్రతి పెద్దవాళ్ళకి, అందరికీ, కాలనీ వాసులకి అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. Thank you.
శుభదినం. అంబేద్కర్ జయంతి పురస్కరించుకొని కాలనీ అంబేద్కర్ కాలనీ మన యొక్క తారక రామారావు కాలనీ అంబేద్కర్ కమిటీ పెద్దలు, యువన యువజన మండలి అధ్యక్షులు డాక్టర్ ప్రభాకర్ గారు మరియు కార్యవర్గ సభ్యులు చంటి, శివ, స్వామి మరియు పెద్దలు కృష్ణయ్య గారు, వచ్చిన దేవయ్య సార్ గారు, సురేష్ సార్ గారు మరియు దీప్తి గారు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ రకంగానే అందరం కూడా అంబేద్కర్ చూపెట్టిన మార్గంలో మనం అందరం కూడా ప్రయాణించాలి. ఆయన అడుగుజాడల్లో మనం నడుస్తామని ఇంతకుముందే శ్రీధర్ యాదవ్ చెప్పినట్టుగా మళ్ళీ రిపీట్ చేయకుండా మనమందరం కూడా ఒకటే అనే అందరి వాడు అంబేద్కరు, మనమందరం కూడా ఒకటే అనేది అన్నదమ్ముల లెక్క కలిసి ఉండి మన అభి కాలనీ అభివృద్ధి కోసం ఆ అంబేద్కర్ చూపెట్టిన ఒక మార్గంలో బడుగు బలహీన వర్గాల కోసం ఆశాజ్యోతి అయిన ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఆ సవరణ తెచ్చి రాజ్యాంగాన్ని రూపొందించిన మహనీయుడు తనను ఎప్పుడు కూడా మనము మరవద్దు, మరవలేము కూడా.
రే రాజాన ఇట్రా.
ఈరోజు ఈ స్థాయిలో ఉండి తొమ్మిది కమిటీలు ఉన్నాయి మన దగ్గర, అంబేద్కర్ కమిటీ కూడా ఉంది కాబట్టి అందులో అనిల్ అన్న రాలేడు, శ్రీధరన్న రాలేడు, ఇంకో రాలేడు కాదు, కమిటీ బాధ్యతలు ఉన్నారు కాబట్టి కమిటీ వాళ్ళు చేసిన దానికి దాన్ని పురస్కరించుకొని లోబడే మేము ఉంటాం. మేమేదో మాకు కొమ్ములు ఉన్నాయని శ్రీధరాలకు అనిల్ కాదు, వాళ్ళు చేసిన దానికి ధన్యవాదాలు. ఎందుకంటే ప్రత్యేకమైన ధన్యవాదాలు. రాత్రి పగలు లేకుండా యువజన అధ్యక్షుడు ప్రభాకర్ కావచ్చు, చంటి కావచ్చు, పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా అధ్యక్ష వారి సమక్షంలో ప్రతి ప్రోగ్రాం కూడా ఈ రకంగానే ముందుకు పోతాయని చెప్పేసి అందరి సహాయ సహకారం ఉంటాయని, మా సహకారం ఉంటాయని కూడా కోరుకుంటూ మళ్ళీ పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ జై భీమ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి Omega India T V.